మిత్రులందరికీ హ్యాపీ న్యూ ఇయర్ 2025. ఇంకా హ్యాపీ న్యూ ఇయర్ చెప్తూనే ఉన్నావా అంటారా? దీనికి ఒక ప్రత్యేకత ఉంది. మా మహాలక్ష్మి లేడీస్ క్లబ్ హైదరాబాద్ చాప్టర్లో మేము ఈ నూతన సంవత్సర వేడుకలను చాలా బాగా జరుపుకున్నాము. అందుకే ఆ వేడుకలన్నీ మీకు చూపించాలని ఈ వీడియో చేశాను. అందుకే మరోమారు అందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్ 2025. ఇలా తొందరగా వెళ్ళిన వాళ్ళమంతా చక్కగా వచ్చిన వాళ్లతో గ్రూప్ ఫోటోలు దిగుతూ ఉన్నాము. అలా ఎన్ని దిగామో లెక్కే లేదు. అంటే జనాలందరూ రావడానికి చాలా టైం పట్టింది కాబట్టి వచ్చిన వాళ్ళు వచ్చినట్లుగా చక్కగా గ్రూప్ ఫొటోస్ తీసుకున్నాము. ఎందుకంటే ఆ తర్వాత ఇప్పుడొచ్చినప్పుడు ఉన్నంత ఫ్రెష్గా మళ్ళా ఉండం కదా, అలసిపోతాం. అందుకే అలా ఫొటోస్ తీసుకున్నాం. ఇక విశేషాలకు వద్దాం. అక్కడ నిలబడి ఉన్న పెద్దావిడ మా గ్రూపులో చాలా సీనియర్ మోస్ట్ మెంబర్ శ్రీమతి విజయలక్ష్మి గారు. ఆవిడ కొత్తగా ఎన్నికైన కమిటీ సభ్యులందరినీ అభినందిస్తూ ఆవిడ తయారు చేసినటువంటి ఒక పూల బొకేను మా అందరికీ అందించింది. ఈ సందర్భంగా కూడా ఆ మేడంకు ధన్యవాదాలు చెప్తున్నాను. ఇక తరువాత వచ్చిన వాళ్లతో ఇంకొన్ని గ్రూప్ ఫొటోస్ తీసుకోవడం మొదలుపెట్టాము. ఇక అసలు కార్యక్రమం గురించి మాట్లాడతాను. ఇదిగో ఇప్పుడు నేను జరగబోయే కార్యక్రమం గురించి చెప్పడానికి వచ్చాను. ఇప్పుడు జరుగుతున్న ఈ కార్యక్రమాన్ని లేడీస్ వాక్ అంటారో క్యాట్ వాక్ అంటారో మీరే చూడండి. అదే బాబు, లేడీస్ చేసిన క్యాట్ వాక్. ఎంగేజ్ వాళ్ళకంటే ఏ మాత్రం తీసిపోకుండా మా మహిళలందరూ ఎంత బాగా క్యాట్ వాక్ చేశారో చెప్పలేను. ఒక్కొక్కళ్ళను చూస్తూ ఉంటే కన్నుల పండుగగా ఉంది. మీరు కూడా అందరినీ చూసేయండి. వరుస క్రమంలో ఎంతమందో పాల్గొన్నారు. దాదాపు 20-22 మంది ఈ వాక్లో పాల్గొన్నారు. అందరినీ వరుస క్రమంలో చూపించే ప్రయత్నం చేస్తున్నా. నన్ను మీరు గుర్తించారు కదా. ఈ వీడియో నా ఫ్రెండ్ చేసింది. వాళ్ళందరికీ కూడా ఈ సందర్భంగా thanks చెప్తున్నాను. చూసారా, వరుస క్రమంలో రెడీగా ఉన్నారు. ఇదిగో ఇక్కడ ఒక ముద్దుగుమ్మ చక్కగా క్యాట్ వాక్ చేసి తన గురించి ఇంట్రడ్యూస్ చేసుకుంటుంది. ఇక అలా అందరూ వరుస క్రమంలో చేస్తూ ఉన్నారు. ఇదిగో ఇప్పుడు మీరు నేను చేసిన క్యాట్ వాక్ను కూడా చూడండి.
Thank you very much. చీర ఎప్పుడూ కూడా చిరస్మరణీయం.
చూశారుగా, అదండి నా వాక్. క్యాట్ వాక్ అంటారో, లేడీస్ వాక్ అంటారో, ఇక స్కై వాక్ అంటారో మీ ఇష్టం. మొత్తానికి నేను వాక్ చేసినంతసేపు మా ఫ్రెండ్స్ అందరూ నన్ను ఆట పట్టిస్తూనే ఉన్నారు, అల్లరి చేస్తూనే ఉన్నారు. చక్కగా చప్పట్లు కొట్టి నాకు ఆహ్వానం పలికారు, అలాగే ప్రోత్సహించారు. అదండి. ఇక నెక్స్ట్ ఒక్కసారి ఈ వీడియో కూడా చూడండి. ఈ సుందరీమణులంతా ఎవరనుకుంటున్నారు? అదేనండి, అందరము కూడా క్యాట్ వాక్ చేసిన వాళ్ళమే. సో అందరినీ కలిపి ఓ వీడియో రూపంలో మీకు చూపిస్తున్నాను. ఇంతమంది కూడా ఆ క్యాట్ వాక్ చేసేటప్పటికీ జడ్జెస్కు ఎవరికి బహుమతి ఇవ్వాలో తెలియక ఆఖరికి అందరూ గెలిచిన వారి కింద భావించి అందరికీ జేజేలు చెప్పారు. ఎందుకంటే ఒకరిని మించి ఒకరు ఉన్నారని వారు భావించారు, అందుకే అలా చేశారు. సో ఈ విషయం అందరికీ కూడా నచ్చింది. అయినా మనలో మనకు పోటీ ఏంటి? అందరూ అందగత్తెలే, అందరూ చక్కగా నడిచారు. ఆ పట్టు చీరలేంటి, ఆ నడకలేంటి, చూసిన వాళ్ళందరూ కూడా ఫిదా అయ్యారు. నడకలన్నీ అయ్యాక మళ్ళా కొంతమంది అందరము కలిసి గ్రూప్ ఫోటోలు దిగాము.
ఇక తర్వాత ఏం జరుగుతుందో కూడా వినండి. ఇక నేను వచ్చానంటే ఆ నెక్స్ట్ కార్యక్రమం ఏంటో చెప్పడానికి వచ్చాను. ఒక చక్కటి డ్యాన్స్ చేశాం, గ్రూప్ డ్యాన్సు. అది కూడా తొందరలో సంక్రాంతి రాబోతుంది కాబట్టి సంక్రాంతి వచ్చిందే తుమ్మెద అంటూ ఒక పాట చూసేయండి. ఈ పాట తెలియని వారంటూ ఎవరూ ఉండరు. మొత్తం ఈ పాటలో అంతా కూడా సంక్రాంతి సందడంతా కనిపిస్తుంది. సంక్రాంతికొచ్చే కొత్త ధాన్యం గురించి, అలాగే ఆ టైంలో ఆడే కోడి పందాల గురించి చెప్తూ ఆ సంబరానికి ఊరంతా ఉప్పొంగుతుంది అంటూ ఉన్నారు. అంతేకాకుండా కొత్త అల్లుడు ఇంటికి రావడం, ఆయన మరదళ్లతో చేసే సరదాలు కూడా గుర్తుకు చేసుకున్నారు. ఇక మధ్యలో గొబ్బియ్యల గురించి కూడా ప్రస్తావన ఉంది. అంతేకాదండి, పల్లెటూర్లు చాలా మంచి మర్యాదకు పాప పుణ్యాలను నమ్ముతాయని, అంతేకాకుండా న్యాయం ధర్మం వారి బాటని చెప్తాయి. కాబట్టి ఈ సంక్రాంతి సమయంలో బీద గొప్ప అనే తారతమ్యం కూడా లేదు. అలాగే వారి మనసులన్నీ కూడా మచ్చలేని మనసులాగా ఉంటాయి. అంతేకాకుండా ప్రతి ఇల్లు కూడా ఒక బొమ్మరిల్లు అంటూ ఆ పాటలోని వివిధ రకాల అంశాలన్నీ కూడా గుర్తుకు వస్తున్నాయి. అంతేకాదండోయ్, మధ్యలో తుమ్మెద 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 అంటూ చక్కగా రిధం కూడా ఉంది. ఇక ఈ పాటలో ఇంకొన్ని విశేషాలు తెలుసుకుందాం. ఈ పాట అనేదే ఒక పంచామృతమట, వారి మనసే బృందావనమట. ఇలా ఇంకా ఇంకా ఎన్నో విషయాల గురించి మాట్లాడారు. కాబట్టి సంక్రాంతి సమయంలో ఏమొస్తాయి? మంచి ధాన్యం ఇంటికొస్తుంది, పాడి పంటలు వారితో వర్ధిల్లుతుంటుంది. అలాగే ఆ సమయంలో కోడి పందాలు, కొత్త అల్లుళ్ళు ఈ యొక్క మరదళ్లతో ఆడే ఆటలు అన్నీ కూడా గుర్తు చేస్తూ ఉంది. అంతేకాకుండా మొత్తం మేము 2 గ్రూపులుగా విడిపోయి ఆ పాటను ఫస్ట్ 6 మంది, తర్వాత 5 మంది, ఇప్పుడు 5 మంది డ్యాన్స్ చేస్తూ ఉన్నారు. కోలాటాలు చక్కగా కలిసిపోతూ ఉన్నాయి. ఇక ఈ పాట చివరలో ఏం జరుగుతుందో అది కూడా మీరు చూసేయండి. ఎందుకంటే కన్నుల పండుగ్గా ఉంటుంది ఆడవాళ్ళు ఇలా చక్కగా కోలాటం ఆడుతూ ఉంటే. ఇప్పుడంటే రకరకాల కొత్త ఆటలు వచ్చాయి, కానీ కోలాటం అనేది ఎప్పటి నుంచో ఉంది. దాన్ని అందరూ కూడా చాలా ఇష్టపడతారు. ఈ మధ్య పెళ్ళిళ్ళలో అలాగే కొన్ని ఫంక్షన్స్లో కూడా కోలాటం వేయటం అనేది చాలా బాగా చేస్తున్నారు. ఇదిగో ఇందాక నేను చెప్పాను కదా, ఈ పాట ఎండింగ్లో మొదటి గ్రూపు వారు కూడా వచ్చి జాయిన్ అవుతారు. ఇక వారి రాక కోసం మనం ఎదురు చూద్దాం. అప్పుడు మొత్తం కూడా మీకు 10 మంది కనిపిస్తారు. సో అలా గ్రూప్ డ్యాన్సు చాలా బాగా చేశామని అందరూ అన్నారు. నేను కూడా అందులో పాలు పంచుకోవటం నాకు చాలా ఆనందం కలిగింది. ఈ పాటను నేను సినిమా పాట కాబట్టి వేయలేకపోతున్నాను. ఎందుకంటే సినిమా పాటలు ఇలా యూట్యూబ్లో మనం వాడుకోకూడదు కాబట్టి ఓ చిన్న మ్యూజిక్ పెట్టేసి ఇలా ఆ పాటలోని విశేషాలన్నీ కూడా మీతో పంచుకుంటున్నాను. ఇక హాయిగా మీరు కూడా చూసేయండి. ఇక నా మాటలు ఎందుకులేండి, పాట కూడా అయిపోవచ్చింది. ఆ పాట తర్వాత అందరూ ఏం చేశారో వినండి మరి. మా డ్యాన్స్ చూశారుగా, సంక్రాంతి వచ్చిందే తుమ్మెద అంటూ కోలాటం చేశాము. మొత్తానికి అందరం కలిసి ఓ చక్కటి గ్రూప్ ఫోటో కూడా దిగాం. అదండి. ఇంకా నెక్స్ట్ ఏముందో కూడా తెలుసుకోండి. ఇంకా నెక్స్ట్ ఆట ఏంటంటే డంషెల్స్. అంటే ఒక పాట పేరు రాసి ఇస్తారు, దాన్ని వాళ్ళు అభినయించి చూపిస్తే ప్రేక్షకులం మేము చెప్పాల్సి ఉంటుంది. మచ్చుకు ఒకటి రెండు మీకు చూపిస్తాను, చూసేయండి. ఓకేనా? అదిగో వచ్చేస్తోంది. మీరు కూడా వీలైతే గెస్ చేయండి.
ఈ పాట ఎంతమందికి గుర్తుందో చూద్దామని. ఒకప్పుడు బాగా వచ్చేది.
మాటే మంత్రమా?
నా మాటే శాసనం.
కొంచెం పాతది.
మాటే మంత్రము.
కాదు, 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 కాదు. తర్వాత తర్వాత తర్వాత
ఓ తెలుగులో అవి చేయలేకపోతే పాట కష్టం. పాట.
తను అలా కుర్చీ చుట్టూ తిరిగి చూపించంగానే ఆ పాటను గుర్తించారు. పాట ఆగిందా ఒక సీటు గోవిందా, గుర్తుందా?
పిలువకురా అదేనా?
అవునా? కాదు కాదు.
అలగకురా నలుగురిలో
నలుగురిలో
కాదు కాదు, ఆ పాట కాదు.
నన్ను రాజా.
కాదండి,
అవునా?
అదే
పిలువకరా.
చూశారుగా, దాదాపు 20 పాటల దాకా అభినయించి చూపితే చాలా మటుకు అందరూ కూడా గుర్తించగలిగారు. ఇక నెక్స్ట్ ఐటెం కూడా చూసేయండి. ఓ బుట్టలో కొన్ని చీటీలు ఉంటాయి. ప్రతి చీటీ మీద ఒక్కొక్క టాస్కు ఉంటుంది. అందులో సరదాగా అందరూ నవ్వుకునేలా ఉండే టాస్కులు ఉంటాయి. నాకొచ్చిన టాస్కు, నేను చేసిన అభినయం చూస్తే మీరు కూడా తప్పకుండా నవ్వుకుంటారు. చూసేయండి, ముందే చెప్పటం ఎందుకు కదా.
అడ్డంబో సంధ్య అడ్డంబో.
మిమ్మల్నే, హలో మిమ్మల్నే. అబ్బా, రోజు మీకోసం ఎంత కాపు కాస్తున్నానో. మీరు నవ్వుతారే కానీ నా వైపు చూడరే. ఆ నవ్వులోనే మొత్తం ఉందండి. ఆ నవ్వుకే నేను ఫిదా అయిపోయాను.
చూసారా, నవ్వుకున్నారా? అదేనండి, కాలేజీకి వెళ్ళే అమ్మాయి వెనకాల పడే ఓ రోడ్ సైడ్ రోమియో అభినయం అన్నమాట. ఇచ్చిన టైము కేవలం హాఫ్ మినిట్. అందుకే కాస్త ఆ టైంలోనే ఆ అమ్మాయిని ఫిదా చేయటానికి నా ప్రయత్నం అంతా చేశాను. ఓకే ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ ఏం జరుగుతుందో కూడా చూసేయండి మరి. ఇక మా సెలబ్రేషన్ ముగియడానికి దగ్గరికి వస్తోంది. ఇక నెక్స్ట్ ఏముంటుందో మీ అందరూ ఊహించగలరా? ఎస్, మీరు కరెక్ట్గా చెప్పారు. అదిగో ఇక కేక్ కటింగ్ కార్యక్రమం జరుగుతుంది. చక్కగా అందరూ నిలబడి ఆ కార్యక్రమాన్ని చూస్తున్నాము. చాలా బాగా ఉంది, అందరూ ఎంజాయ్ చేస్తున్నాము. చప్పట్లు కొట్టి న్యూ ఇయర్కి ఆహ్వానం పలికాము. ఒకరికొకరు కేకును తినిపించుకున్నాము. ముఖ్యంగా దానిపైన ఉన్న ఆ ఫ్రూట్ ముక్కలను ఒకరి నోట్లో ఒకళ్ళు పెట్టుకున్నాం. అలా కేక్ కటింగ్ కార్యక్రమం పూర్తయింది.
మేడం.
కేక్ కటింగ్ తర్వాత మా అల్లరి చూశారు కదా, చాలా బాగా గడిచిందండి. అందరూ చక్కగా ఎంజాయ్ చేశాం. ఇక చివరాఖరుగా గ్రూప్ ఫోటో దిగాం. గ్రూప్ ఫోటోలో చాలా మటుకు అందరినీ కవర్ చేయగలిగాము. ఇక ఒక్కళ్ళిద్దరూ ముందే వెళ్ళిపోవటం మూలాన వాళ్ళు ఈ పిక్లో రాలేదు. కానీ మొత్తానికైతే ఆల్మోస్ట్ 99% మెంబర్స్ అందరూ కూడా కవర్ అయ్యాము. నిజంగా ఈ ఫోటో తీసిన ఆ హోటల్లో ఉండే ఒక మేనేజర్కి thanks చెప్పుకోవాలి. అందరినీ కవర్ అయ్యేటట్టు చక్కగా మా ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అయ్యి మరీ ఫోటో తీశాడు.
ఇంతకీ ఈ ప్రోగ్రాం అంతా ఎక్కడ జరిగిందో తెలుసా? బెల్సన్ తాజ్ హోటల్లో, అది సికింద్రాబాద్లో ఉంది. అందరికీ కన్వీనియంట్గా ఉంటుందని చక్కగా ఆ హోటల్ బుక్ చేశారు. ఇంత అయ్యాక చక్కటి డిన్నర్ ఉండింది. డిన్నర్ కూడా చాలా చాలా బాగుంది. అదండి, ఆల్మోస్ట్ నేను కూడా 90-95% వరకు కవర్ చేయగలిగాను. కొన్ని చూపించలేకపోయాను. అందుకే ఇక మీకు మిగిలినవన్నీ వీలైతే ఇంకోసారి చూపించే ప్రయత్నాన్ని చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇది నిజంగా ఈ ఈవెంట్ మిస్ అయినా మా ఫ్రెండ్స్ అందరికీ ఈ వీడియో పంపుతాను. వాళ్ళందరూ కూడా చూసి ఎంజాయ్ చేస్తారు. అన్నట్టు చూసిన మీకు ఇది నచ్చిందా? నచ్చితే మరి లైక్ చేయండి. అలాగే మా మహాలక్ష్మి క్లబ్లో ఇలా ఎంజాయ్మెంటే కాదండి, బోలెడన్ని సర్వీస్ యాక్టివిటీస్ కూడా చేశాము. అలాగే చేస్తాము, చేస్తున్నాము. ఇక మంచి మంచి టాపిక్స్ గురించి డిస్కషన్ కూడా ఉంటుంది. ఏదైనా నలుగురు ఆడవాళ్ళు కలిస్తే కేవలం కబుర్లే కాదండి, బోలెడన్ని విశేషాలు, విషయాలు, ఎంతో మంచి మంచి టాపిక్స్ కూడా నడుస్తూ ఉంటాయి. నలుగురు ఆడవాళ్ళు కలిస్తే కేవలం చీరలు, నగల గురించే మాట్లాడతారని చాలామంది జోక్స్ చేస్తూ ఉంటారు కదా. అవి నడిచినా కూడా ఎన్నో జాతీయ, అంతర్జాతీయ విషయాల మీద చర్చ నడుస్తూ ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, ఇది మీరు మాత్రమే చూస్తే ఎలా? మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.